ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేసాను అనమాట. జిమ్కి అయితే బయలుదేరుతున్నా. ఉదయం సరికి మా ఊరు చూడండి ఎలా ఉందో.
కొత్త నుండి ఇదైతే
నాకైతే కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చి నేను డిలీట్ చేసేసాను. మీరు ఎందుకు అసలు ఛాన్స్ ఇస్తున్నారు, తను ఇంట్లో వండుకోవడానికి ఉంది అన్నట్లు. కాదు, ఈ వంకాయల్లోనే జీడిపప్పు వేస్తే బాగుంటుందేమో.
వేసింది
వేసావా?
వేపుల్లో.
ప్రెస్టేషన్ గర్ల్ అసు అని పెట్టుకో ఛానల్. ఏటమ్మా
ఏంటంటే ఏంటి తెచ్చేది ఏంటి?
పట్టావా షార్ట్సా? చూస్తాను. ఇది కాదు,
అదేంటి ఓపెన్ చేస్తుందేటి? షాప్లో గ్యాప్లో తినేసావా? చార్మినార్ ఉందా? చార్మినార్ వాళ్ళు తెచ్చావా?
తాజ్మహల్ టీ పొడి అంటే తాజ్మహల్ దగ్గరికి వెళ్తే తెస్తారా? తెలివైన
అన్నం పాలు పొంగిపోయింది. అన్నం అవుతుంది, అప్పుడే లేపుతాను. ఏవి
షార్ట్స్ షార్ట్లు
కొత్త చిరగలేదు కదా అనుకుంటే. కొత్త నుండి ఇదైతే
కొత్తవి ఎందుకు చిరగలేదు అని అంటుంది.
కొత్త చిరగకపోవడం ఏంటి? కొత్తవి ఎందుకు చిరుగుతాయి అసలు?
కొత్తవి కొత్తలా ఉన్నాయి కదా చిరగలేదు అంటుంది.
వాడైతే మీకు చెప్తున్నాను. అన్నం అయిపో వస్తుంది.
బొర్రెటిదే కానీ తెలీదా? బొర్రెడితే తెలుస్తుందా?
నువ్వు కనిపించవా? ఈ ఛానల్ నాదే ఫ్రెండ్స్.
ఈరోజు అమావాస్య, ఈరోజు అమావాస్య కదా,
ఈరోజు కాదు ఆదివారం.
ఈరోజు అమావాస్య కదా, అందుకు కనిపించకూడదు.
ఈరోజు ఆదివారం.
చంద్రుడు అమావాస్య రోజు కనిపించడు.
చంద్రుడు అమ్మాయి.
అబ్బాయి
ఫ్రెండ్స్ మీరు కామెంట్లో పెట్టండి, చంద్రుడు అమ్మాయి అబ్బాయి అని. చందమామ
మామ అంటే ఏంటి?
మామ
అబ్బాయే కదా. అసుకి హెల్త్ బాగాలేదు, వీక్నెస్.
అందుకే కొడుతున్నా.
ఛానల్ అసలు వీడియోస్ సరిగ్గా లేవు. వీడియోస్ లేకుండా ఆడిట్ చేస్తే ఆయన చేయడానికి కానీ చేయరు అసలు. నెల రోజులు అయిందంటే ప్రాసెసింగ్లో ఉందన్నారట.
ఇలా తెలియదు కాబట్టి ఎలాంటి వాళ్ళ మీద ఇచ్చేస్తారు వాళ్ళు. వదిలేలే మన వీడియోలో అప్పడాలు ఫ్రెండ్స్ రాత్రికి
ఇది యాప్లో ఇది కొంచెం బాగా ఆగాలి అసలు.
రేపు అవుతుందా?
ఏంటి పచ్చిగా ఉంది,
ఫస్ట్ మరి పచ్చి కాకపోతే ఎండు ఉంటుంది ఏంటో.
మళ్ళీ పచ్చిగా ఉంది.
అయితే నువ్వే చెప్పుకోవాల్సింది కదా, నాకెందుకే చెప్పా.
అసు పట్టి
బట్టలు కొనలే.
పుట్టినరోజు వచ్చేస్తుంది అసుకి పుట్టినరోజు.
చిన్నప్పుడైతే ఎన్ని లెక్కేసుకునేదాన్ని, ఎప్పుడు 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 అనేసుకుని. ఎప్పుడు వస్తే రాని లేకపోతే లేకపోతే అన్నట్టు అయిపోయింది.
ఎవరికైనా అంతే, నాకు చిన్నప్పుడు కూడా లేదు. మరి
నా చిన్నప్పుడు మా నాన్న రెండేసి డ్రెస్సులు తీసేవారు. మా అమ్మ ఒకటి చీర తీసి, నాన్న ఒకటి తీసి వచ్చి
మొన్న పదిహేను వందలు ఇచ్చాను కదా సార్ డ్రెస్సులకి.
అయితే
పదిహేను వందలు డబ్బులు కాదా?
అయితే తినేసాను అనేసి.
అసుకి హెల్త్ బాగోలేదు, అడగండి ఏమైంది, నీరసం అయిపోయింది.
వంశీ నాకు రోజు కొట్టేస్తున్నాడు ఫ్రెండ్స్.
నువ్వు చెప్పిన వాళ్ళు నమ్మరు,
ఎందుకు నమ్మరు? ఏది నమ్మరు?
నువ్వు చెప్పు చూసుకో అసలు. అందుకే నువ్వు చెప్పినా నమ్మరు.
చూద్దాం ఎంతమంది నమ్ముతారో ఎంతమంది నమ్మరు కామెంట్ చేయండి.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేసాను అనమాట. జిమ్కి అయితే బయలుదేరుతున్నా. అండ్ ఇవైతే తినేసి వెళ్తున్నా అనమాట. జీడిపప్పు అండ్ ఖర్జూరం. అసలు ఇంకా లేగలేదు, పడుకుంది. సో నేనైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాను.
ఉదయం సరికి మా ఊరు చూడండి ఎలా ఉందో, పొలాలు, జిమ్కి వస్తున్నా. సో చూడొచ్చు పొలాలు అన్నీ కూడా, ఒక పక్క ఊరు ఒక పక్క పొలాలు, విలేజ్ అట్మాస్ఫియర్ ఎంత బాగుందో కదా. నేనైతే జిమ్కి వెళ్ళి వస్తున్నాను అనమాట. మూడు అనమాట. సో డేట్ వచ్చి సాటర్డే ఈరోజు. సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి లేచి జిమ్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. సో జిమ్ అంటే ఈరోజు కొంచెం జనాలు ఎక్కువగా వచ్చారులేండి. జనాలు కొంచెం తక్కువ ఉంటే మనం కూడా చేయడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది. అయితే నిన్న వీడియో ఒకటి పెట్టాను కదా, సో దానికైతే కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చి నేను డిలీట్ చేసేసాను. అయితే చాలామంది అంటుంటే ఏంటంటే ఓన్లీ యూట్యూబే చేసుకోండి, అంటే ఇది ఆ ఒక్కరని కాదు, చాలామంది పెట్టారనమాట. కొన్ని నేను డిలీట్ చేయడం జరిగింది. మీకు అవన్నీ మేకప్లు అలాంటివి ఎందుకు, ఇంట్లో అసుకైతే ఇంట్లో కోడలుగా నువ్వు చేసుకోవచ్చు కదా, వంట చేసుకోవచ్చు కదా, ఇలాంటివి ఎందుకు అని అడిగారనమాట. అందరినీ అనట్లేదు, కొందరిని నేను చెప్తున్నాను. ఒక్క యూట్యూబ్ ఒక్క యూట్యూబ్ అనేది ఆ లైఫ్ అయితే కాదని నేను అనుకుంటున్నాను. ఈ మధ్య రియలైజేషన్ అయ్యారనమాట. ఎందుకనంటే యూట్యూబ్లోని వ్యూస్ అనేవి ఎప్పుడూ కాన్స్టెంట్గా ఉండవు, ఒకసారి ఒకలా ఉంటే ఒకసారి ఒకలా ఉంటాయి. సో మనం యూట్యూబ్ చేస్తూనే మనం మన పని మనం చేసుకోవడంలో తప్పులేదని నేను అనుకుంటున్నా. అసుకి మేకప్ ఇండస్ట్రీ అంటే చాలా ఇష్టం కాబట్టి సో తనైతే నేర్చుకుంటుంది కాబట్టి సో నేర్చుకునిద్దామని చెప్పి కొంచెం మనం సపోర్ట్ చేస్తున్నాము. దానికి చాలామంది ఏంటంటే మీరు ఎందుకు అసలు ఛాన్స్ ఇస్తున్నారు, తను ఇంట్లో వండుకోవడానికి ఉండి అన్నట్లు ట్రీట్ చేస్తున్నారనమాట. సో నాకైతే అది నచ్చలేదు. సో నిజంగా ఒక్క వంటే కాదు కదబ్బా లైఫ్ అంటే, వంట ఒక్కటేనా చెప్పండి. నేర్చుకోవాలి ఏదైనా, తనైతే చేయాలి. నేను నేను అండ్ నాకు నువ్వేం చేస్తున్నావు, జాబ్ ఏంటి అని అడుగుతున్నావు కదా, నేను ఆన్లైన్ షాప్లో చేస్తున్నాను. అండ్ అదేవిధంగా నేను ఎప్పటికీ గర్వంగానే చెప్తా, గ్రాఫిక్ డిజైనింగ్ నేను చేస్తుంటాను, యూట్యూబర్స్కి థంబ్నైల్స్ చేస్తాను, లోగోస్ చేస్తాను, అదేవిధంగా బిజినెస్ కార్డ్స్ చేస్తాను. అండ్ అదేవిధంగా విజిటింగ్ కార్డ్స్ డిజైనింగ్స్ చేస్తాను, బ్యానర్ డిజైనింగ్స్ చేస్తాను. సో ఏదైనా వర్క్ గ్రాఫిక్ డిజైనింగ్ వర్క్ అయితే నేను చేస్తుంటాను. దీంతోపాటు నా ఫిష్ బిజినెస్ కూడా నేను ఉంది, అదిగోండి ఇక్కడైతే ఫిషెస్ అవన్నీ అయితే మనం సేల్ కూడా చేస్తాం, కింద కూడా ఉన్నాయి చాలానే. సో మల్టిపుల్ వర్క్స్ అయితే నేను చేస్తుంటాను. దానికి నా వర్క్ నేను చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ భయపడలేదు. ఏం చేస్తున్నావు అని అంటున్నారు, అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను.
అదనమాట. అంటే ఒక్కరిని ఉద్దేశించి అనట్లేదబ్బా, అందరూ చాలామంది కొందరి గురించి ఉద్దేశించి నేను చెప్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ కాదు అవి, జస్ట్ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి, వర్క్ అయితే అసుకి స్కిల్ అయితే రావాలి. అండ్ ఇంకొంచెం తను తను ఏదైనా నేర్చుకోవాలని తనకు ఉంది కాబట్టి నేను నేర్పిస్తున్నాను. లేకపోతే తన ఇంట్రెస్ట్ లేకపోతే నేనేం నేర్పించను, అదనమాట. ఎందుకు అసలు ఈ బట్టలను తీస్తున్నా?
నీకు ఫోటో తీయడానికి
పిచ్చిగా మాట్లాడుతున్నా.
పెట్టి
పెట్టు మరి, నేను అది బీరువాలో
ఏంటి ఎక్కడ పెడతారా? నన్ను బీరువాలో పెట్టను, బయట పెడతా.
ఏంటి ఇవేంటి షార్ట్స్ అనుకుంటా అవి ఉన్నాయి. రేపు నుండి ఇవే వేసుకుని వెళ్ళాలి జిమ్కి. పేరుకే జిమ్ కానీ ఎటు చేసింది ఎట్లేదు. చిమ్మే
మీ అడ్రస్ ఉంది అక్కడ.
చింపు చింపు మరే చింపు. మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే ఏట్ చేస్తావు? తీ తీ తీ
ఏంటంటే
ఆగు ఆగు. ఏడు పొడుగు
క్వాలిటీ బాగుందా?
క్వాలిటీ బాగుందని పొడుగున్నట్టు. సరిపోద్దిలే,
చూడకుండా మాట్లాడుతూ Vamsee.
సరిపోద్ది సరిపోద్ది. కానీ ఇటువంటివి కాదు బ్రోడే అతను
ఎందులా?
బాగున్నాయి షార్ట్లు.